కొంచెం
ఈరోజు గణేష్ ఉత్సవాల సందర్భంగా మంచాల టౌన్ తర్వాత ఇబ్రహీంపట్నం టౌన్లో వివిధ రకాల పండాల్స్ని విజిట్ చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ తర్వాత అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ మెంబర్స్ని కలిసి అక్కడ అరేంజ్మెంట్స్ ఎలా చేశారు, తర్వాత తగినటువంటి జాగ్రత్తలు చేసుకున్నారా చూసుకుని దేవుని దర్శనం చేసుకొని తర్వాత నిమజ్జన కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళు ఎటువంటి ప్రిపరేషన్స్ చేసుకున్నారు, తర్వాత ప్రశాంతంగా వేడుకలు జరుపుకోవాలని అందరినీ కలుపుకొని ఎటువంటి ప్రమాదం జరగకుండా నిమజ్జనాలు చేసుకుని మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలని చెప్పేసి అందరితో మాట్లాడి ఈరోజు అనేక గణేష్ పండాల్స్ని విజిట్ చేయడం జరిగింది.
నిర్వాహకులకు ఏమైనా
నిర్వాహకులు ఇక్కడ ఇక్కడ వచ్చాము, ఈ కమిటీకి సంబంధించి ఆర్గనైజర్స్తో కూడా మాట్లాడాము. సో ఇక్కడ JR friends గణేష్ పండాలకి సంబంధించి ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళని కూడా ఆర్గనైజర్స్ని కలుసుకోవడం జరిగింది. సో మంచి విగ్రహం చాలా బాగా అనిపిస్తుంది, దేవుడు కూడా ఆశీర్వాదం ఇచ్చాడు. సో వీళ్ళు ప్రిపరేషన్స్ కూడా సీసీటీవీస్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కనెక్షన్ కానీ లేకపోతే దేవుడికి పెట్టినటువంటి అఖండ జ్యోతి కానీ అన్ని అన్నిటికీ సంబంధించి మంచి సదుపాయాలన్నీ వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వినూత్నంగా ఈసారి వీళ్ళు ఇబ్రహీంపట్నం టౌన్కి సంబంధించి ఇక్కడ చాలా మంది కాలేజెస్ హాస్టల్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ డ్రగ్స్ వద్దు వినాయకుడు ముద్దు అనే ఒక నినాదంతో మంచి ఇంపార్టెంట్ జంక్షన్స్లో తర్వాత కాలేజెస్ దగ్గర సో వీళ్ళ బ్యానర్ మీద JR friends బ్యానర్ మీద ఈ వినాయకుడి ఉత్సవాలకు సందర్భంగా యాంటీ డ్రగ్స్ ప్రమోషన్ కూడా చేయడం అనేది చాలా చాలా అభినందనీయంగా అనిపించింది నాకు. So I congratulate them. So ఇలాగే ప్రతిసారి వీళ్ళు ఒక మంచి ఒక సోషల్ కాజ్ కోసం ఇలాగే గణేష్ సందర్భంగా పబ్లిక్ చేరవేసే విధంగా వీళ్ళందరూ ముందుకు రావాలని చెప్పేసి, ముఖ్యంగా యంగ్స్టర్స్ ముందుకు రావాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.